మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నంద్యాల వరదరాజు గారి నాయకత్వం, నంద్యాల వరదరాజు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై పవన్ కళ్యాణ్, జై నరేంద్ర మోడీ.
కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి సంవత్సర కాలమైన సందర్భంగా ఇక్కడ రాష్ట్రంలో అందరూ విజయోత్సవ ర్యాలీలు జరుపుకుంటున్నాం. ఈ విజయోత్సవ ర్యాలీలో భాగంగా నిన్నటి దినం కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక రాబోయే సంవత్సర కాలంలో ఇప్పటికే అయిన సంవత్సర కాలంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, ఇంకా 4 సంవత్సరాల్లో చేయబోయే ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు మనం చేపట్టాలని ఉన్నామనే ఒక విజన్ మేరకు ఒక ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఒక అతను అసిస్టెంట్ కలెక్టర్గా ఒక అధికారిని నియమించడం జరిగింది. దాంట్లో భాగంగా నిన్న దినము 4 సంవత్సరాల్లో ఏం చేయబోతున్నాం, ఈ సంవత్సరం కిందట ఏం చేసినాం అనేది ప్రకటించడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో ఈ 4 సంవత్సరాలు కార్యాచరణ రూపొందించుకొని మరి చంద్రబాబు నాయకత్వంలో ఈ మన ప్రొద్దుటూరుకి సంబంధించిన అన్ని అభివృద్ధి కార్యక్రమాలను పూర్తి చేసే ప్రయత్నం చేద్దాం. మరి అదే కూటమి ప్రభుత్వంలో భాగమైన పవన్ కళ్యాణ్ గారు కానీ, నరేంద్ర మోడీ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారి, లోకేష్ గారికి అభివృద్ధి కార్యక్రమాలు నిరంతరము కష్టపడే వీరిద్దరికీ మనం రాబోయే రోజుల్లో అండదండలు సంపూర్ణంగా అందియాలా, కూటమి ప్రభుత్వాన్ని పూర్తిగా బలపరచాలని కోరుకుంటున్నాం.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్.
మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థ్రోంబోలైసిస్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.